హైదరాబాద్ రవీంద్రభారతిలో Sardar Sarvai Papanna Goud Sena ఆధ్వర్యంలో నూతన గౌడ్ సర్పంచ్లకు మరియు ఉప సర్పంచ్లకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు జయసింహ గారు మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ అడగకుండా ఉన్న వాళ్ళంతా ఎన్నికల్లో గెలిచి వస్తే వాళ్ళే ఇస్తారు, అడగడం ఏంటి అని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో రేపల్లె నియోజ నియోజకవర్గంలో మరియు సమ్మక్క దగ్గర పెద్ద ఎత్తున సభలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు హాజరయ్యారు.
నా పేరు శ్రీనివాస్, సూర్యాపేట డిస్టిక్, మోతే మండలం, నామవరం గ్రామం. నేను ఆ గ్రామం నుంచి సర్ ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. ఈ సందర్భంగా మా గౌడ సంఘం అంతా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది, సన్మానించడం జరిగింది. నేను అక్కడ ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా విలేజ్లో ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేస్తా, అందరికీ అన్ని రకాలుగా అందే ప్రజల మా అన్ని అన్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు అందేటట్టుగా గ్రామ అభివృద్ధికి తో తోడ్పడతా. ఎలాంటి అవినీతికి తా తావివ్వనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రాబ్లమ్స్ అని అంటే ఇప్పుడు ఉన్న అటువంటి అన్ని రకాల అంటే చాలా ఉన్నాయి. దాంట్లో వచ్చేసి రోడ్లు, డ్రైనేజ్లు, ప్లస్ పోతే ఇప్పుడు ఉన్న ఇందిరమ్మ ఇండ్లు అని అంటున్నారు కదా, అవి కూడా అర్హులైన.
బీసీలు ఇటువా ఓసీల మీద కూడా సర్పంచులు గెలిచిర్రు. ఒక్కొక్కరు కోటి రెండు కోట్లు యాభై లక్షలు గెలిచిర్రు. వాళ్ళకి రిజర్వేషన్ లేదు, ఏం లేదు. జనరల్ కూడా గెలిచిర్రు. మేము ఏమంటున్నామంటే బీసీ లీడర్లకు మీరు ఎవ్వరు కూడా రిజర్వేషన్ అడగొద్దు. ఫార్టీ టూ అని కానీ అదని కానీ మనం సిక్స్టీ పర్సెంట్ మనం ఉన్నాక ఎన్నికలలో గెలిచి వస్తే మజా వస్తుంది. వాడు ఎందుకు ఇస్తాడా? హైకోర్టు అంటాడు, సుప్రీంకోర్టు అంటాడు, ఈ కోర్టు అంటాడు, ఆ కోర్టు అది వద్దు. దానికి నేను వ్యతిరేకం. కాబట్టి మనం ఎన్నికలలో గెలిచి రావాలి. రేపు మున్సిపల్ చైర్మన్లు ఉన్నాయి బీసీలు, రేపు అసలు ఏది జెడ్పీటీసీ ఎంపీపీలు ఉన్నాయి. మనం గెలిచి రావాలా. కానీ పన్నెండు వేల మంది సర్పంచ్లకు ఆరు వేల మంది బీసీలే గెలిచిర్రు, రిజర్వేషన్లు గెలిచిరా. నేను ఏం చెప్తున్నా అంటే సర్పంచ్లకు కానీ జెడ్పీటీసీలకు కానీ ఎంపీ మనం ఎన్నికలకు గెలిచిరా అని అడుక్కోవడం అనేది సర్దార్ పాపన్న కాన్సెప్ట్ కాదు. సర్దార్ పాపన్న సినిమా హీరోగా చెప్తున్నా, ఎన్నికల్లో గెలవాలి. మేము ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ పద్దెనిమిది నాడు మన రేపల్లె నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీటింగ్ పెడుతున్నా. అందరికీ అన్ని కులాలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీటింగ్ పెడుతున్నా. కాబట్టి.
నూతనంగా సర్పంచ్లుగా గెలిచినటువంటి సర్పంచ్లకు ఈ గౌడ మన జయంత్ గౌడు ఆధ్వర్యంలో సర్పంచ్లందరూ కూడా సన్మానం చేయడం చాలా సంతోషదగిన విషయం. గతంలో మరి ఎవరు కూడా ఈ ఆలోచన రాలేదు. మరి అందరిని కూడా ఒక వేదిక మీదకి పిలిచి పార్టీ రహితంగా ఏ పార్టీ లేకుండా మరి వారు చేయడం చాలా అభినందన అభినందించవలసిన అవసరం ఉంది. అందరం కూడా మరి ఒక దగ్గర వేదిక మీదకి వచ్చినట్టయితే మంచి ఒకళ్ళు మంచి.